నమస్తే అండి.
ఆ! నమస్తే సార్. చెప్పండి.
ఇక్కడ రాజధాని అభివృద్ధి పనులు చేస్తున్నారు కదా, ఈ అభివృద్ధి పనులు చేస్తుంటే కొంతమంది ఇక్కడ డెవలప్ లేదు, ఏది మామూలుగా ఏదోదో చేస్తున్నారు అంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
స్వయంగా మేము చూస్తున్నాం, మీకు తెలుసు, మీరు రైతు కాబట్టి మీకు ఒక అవగాహన ఉంటుంది ఈ ప్రాంతంలో.
హ్మ్. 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 హ్మ్.
గతం కంటే చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాజధానిలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు.
హ్మ్. హ్మ్. అవును.
సిఆర్డీఏ కార్యాలయం కూడా మొన్న ఓపెన్ చేశారు కదా, అలా కొన్ని రోడ్లు కూడా విస్తరణ చేస్తున్నారు.
చేశారు. హ్మ్.
ఈ దిశగా మీరు కూటమి ప్రభుత్వం వచ్చాక అమరావతి రాజధాని గురించి డెవలప్ అయిందంటారా కాదంటారా?
హ్మ్. వంద శాతం డెవలప్ అవుతుందండి.
అవుతుందండి.
ఆహ్, అన్ని గ్రామాల్లో కూడా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. రైతులు లేఅవుట్స్ కూడా డెవలప్ చేసి బాగా రాత్రింబవళ్ళు చేస్తున్నారు. మొన్న వర్షాలు పడటం మూలాన అంత స్పీడ్ అవ్వలేదు.
కొంచెం ఇబ్బంది పడ్డారు.
ఇప్పుడు అన్ని పనులు కూడా కొండవీటి వాగు కానీ, పాలవాగు కానీ, పనులు కానీ అన్నీ బాగా చేస్తున్నారు. ప్లస్ ఇట్లాంటి పనులు చేయాలంటే అది చంద్రబాబు నాయుడు గారి వల్ల అవుతుంది తప్ప వేరే వాళ్ళ వారి వల్ల కాదు.
ఆయన వల్ల సాధ్యం అవుద్ది, ఎందుకంటే ధైర్యం గల మనిషి కాబట్టి, రైతుల మనసు తెలుసు కాబట్టి ఆయనకి.
హ్మ్. రైతులు ఆ! రైతులకు కూడా పూర్తి విశ్వాసం ఉంది. ప్రజలకు విశ్వాసం ఉంది. మరి ఇక్కడ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వచ్చింది, విట్టి యూనివర్సిటీ వచ్చింది, అమృత యూనివర్సిటీ వచ్చింది. ఇంకా లా లా యూనివర్సిటీ వస్తుంది, బిట్స్ పిలానీ వస్తుంది, మరి ఆ!
చదువుకునే వాళ్ళకి మంచి ఉపయోగం.
క్రికెట్ స్టేడియం వస్తుంది.
అవును
ఇంకా M S R K M S K Prasad cricket stadium వస్తుంది.
Prasad, అవునండి.
మరి ఇంకా చాలా మంచి మంచి యూనివర్సిటీలు వస్తున్నాయి. మరి క్యాన్సర్ హాస్పిటల్ కడుతున్నారు.
అదే బాలకృష్ణ గారు.
ఫోరెన్సిక్ ల్యాబ్ అయిపోవచ్చింది. ఇంకా చాలా బాగా చేస్తున్నారు. ప్రజలకు కూడా ఆయన మీద నమ్మకం ఉంది.
అవునండి.
మళ్ళీ ఇంకా ఇది ముందుకెళ్ళాలంటే ఆయనే రావాలని అందరూ కోరుకుంటున్నారు.
మళ్ళీ తిరిగి కూడా చంద్రబాబు గారు వస్తేనే పనులు కంటిన్యూషన్ అవుతాయి, మన పనులు అవుతాయి.
ఆ! కంటిన్యూషన్ కోరుకుంటున్నారు.
అవునండి,
పిల్లల భవిష్యత్తు కూడా ఆయన చేతుల్లోనే ఉందని అందరూ నమ్ముతున్నారు.
అవునండి,
ప్లస్ ఉద్యోగాలు రావాలన్నా, అభివృద్ధి జరగాలన్నా మీకు ఎంతో డెవలప్ జరిగిందండి. ఇప్పుడు ఈ మూడు నెలల్లోనే ఎలక్షన్లు అయిపోయి ఆయన వచ్చిన తర్వాత చాలా స్పీడ్గా ఎల్ఎన్టీ కంపెనీ కానీ, ఎన్సీసీ కంపెనీ కానీ, షాపూర్జీ పల్లోంజీ కానీ, మరి ఆర్వీఆర్ కంపెనీ కానీ, ఇవన్నీ కూడా కార్మికులు కానీ వీళ్ళు కానీ, ఆ కేఎంఈ ప్రాజెక్ట్స్ వాళ్ళు అక్కడ సెక్రటరియట్ ప్రిన్సిపల్ సెక్రటరీస్ బిల్డింగ్స్ కానీ, మరి జడ్జెస్ బంగ్లాస్ కానీ, మరి అక్కడ మినిస్టర్స్ బంగ్లాస్ కానీ అన్నీ అద్భుతంగా చేస్తున్నారు.
అవునండి. అవునండి, కడుతున్నారు. రాయపూడి లింక్ బంగ్లాలు. అవునండి.
ఇంకా స్పీడ్ అవుతాయి. ఎవరైనా అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆయనకి మట్టికి, చంద్రబాబు గారికి మట్టికి అందరితో కృతజ్ఞతతో మళ్ళీ ఆయన మనం గెలిపించుకుంటే ఈ రాష్ట్రాన్ని బాగా అభివృద్ధి చేస్తారు.
రైతులందరూ ఆయన పక్షం ఉన్నారు.
ఆ!
అయితే ఒకటండి, ఇప్పుడు రైతులకి రిటర్నబుల్ ప్లాట్స్ అని ఇస్తామన్నారు కదా, అవి పనులు జరుగుతున్నాయండి?
హ్మ్. హ్మ్. ఆ! అవును. ఆ!
ఇక్కడ జరుగుతున్నాయి చేశారు కదా.
స్టార్ట్ చేశారండి. ఆ! మా అనంతవరంలో స్టార్ట్ చేశారుగా. అనంతవరంలో స్టార్ట్ చేశారు. మళ్ళీ ఇంకా మిగతా చోట్ల కూడా డిసెంబరు పదిహేను నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తామని నిన్న మినిస్టర్ గారు వాళ్ళు చెప్పారుగా.
మళ్ళీ ఇంకో జోన్లో. అవునండి,
ఏదో అప్పుడు యాక్చువల్‌గా తొంభై ఎనిమిది పర్సెంట్ అందరికీ అలాట్ చేశారండి.
అవునండి.
కొద్దిగా ఏదో లీగల్‌గా ప్రాబ్లం ఉన్నాయి ఆగినాయి తప్ప మిగతా అన్నీ కరెక్ట్‌గా అయినాయి. కానీ వర్షాల వల్ల ఆగింది. ప్లస్ ఆ ఐదేళ్ళు ఏమి చేయకపోవటం వలన అయ్యింది.
ఇంకా బాగా ముందు ముందు ఇంకా చాలా బాగా తయారవుతుందని అందరూ అనుకుంటున్నాం. చేస్తాడు కూడా, అనుమానం లేదు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ కొడుకు చేస్తున్నాడు, ఆయన చేస్తున్నాడు. బాగా.
లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం చెప్తారండి?
ఆయన ఫ్యూచర్, ఆంధ్రప్రదేశ్ ఫ్యూచర్ ఆయనే లోకేష్.
ఆయనే అంటారా? <chuckles> ఆ!
ఆహ్, ఎవరితోనమ్మా అవును.
ఎందుకంటే కష్టపడుతున్నాడు సార్.
మొన్న సీఐఐ మీటింగ్‌లో చూసాం కదా!
హ్మ్.
ఆయన ప్రతిభ ఏంటో.
అవునండి. ఆ!
ప్రాజెక్ట్స్ తేవటం గాని, అయి గాని.
సింగపూర్ గాని ఇట్లా విదేశాలెళ్ళినప్పుడు
హ్మ్. కాకపోతే రాజధాని గురించి ఎవరన్నా మాట్లాడాలి అంటే ఫస్ట్ ఇక్కడికొచ్చి విజిట్ చేసి చూసిన తర్వాత మాట్లాడాలి.
ఆ! మాట్లాడితే బావుంటదండి. అవును.
బావుంటుంది. అంతేగాని ఈ పేపర్‌లో చూసి, టీవీలో చూసి మాట్లాడటం కాదు.
స్వయంగా చూడాలి. అవునండి. హ్మ్.
స్వయంగా విజిట్ చేసి ఆ!
జరిగే పనిని చూడాలా. ఇక్కడ డెవలప్‌మెంట్ చూసి మాట్లాడాలి.
జరిగే పని. అవును.
అవును.
తాత్కాలికమైన మాట చెప్పారు గానీ అవన్నీ పర్మనెంట్ బిల్డింగ్సే.
అవునండి.
అవి ఇంకో పనికి ఉపయోగించుకుంటారు.
అంతే.
మీకు రెండు వందల యాభై మీటర్ల ఎత్తు అసెంబ్లీ, మరి పెద్ద హైకోర్టు అవన్నీ నిర్మాణం చేస్తున్నారంటే మరి మామూలు విషయం కాదది.
అవునండి. హ్మ్. చాలా
అది వాటర్ మన వర్షం వచ్చి ఇదయింది తప్ప వీళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు.
అవునండి. ఇప్పుడు ఒకటి సార్, ఈ మనకి పినమాక దగ్గర రిజర్వాయర్ ఏర్పాటు చేస్తున్నారు కదా!
హ్మ్. ఆ! అవునవును.
అట్లా మూడు చోట్ల రాజధానిలో రిజర్వాయర్ ఏర్పాటు చేస్తున్నారు.
చ అవునవును. అవును.
అయన్నీ రెడీ అయిపోతే మనకి వా వరద నీటి ప్రాబ్లమ్ ఉండదు కదా!
ఆ ప్రాబ్లమ్ లేదు. ఆ ప్రాబ్లమ్ ఉండదు.
ప్రాబ్లమ్ ఉండదు. ఈ వాటర్ అంతా అటెళ్ళిపోతాయి కదా!
ఆ! అవును. అబ్జర్వ్ చేసుకుంటే ఆహ్, దాంట్లోకెళ్ళిపోద్ది.
అప్పుడు మనకి ఇబ్బంది ఉండదు.
అవును. అవును.
ఎలాంటి నీరు నిలవదిక.
అవును.
దానివల్ల మంచి జరుగుద్ది.
ఈ నిర్మాణ సామాగ్రి గాని, ఈ ఈ కొన్ని మట్టి తవ్విన మట్టి అడ్డుపడటం వలన మును మునిగింది.
ఆ! కొంచెం ఇబ్బందయింది. అవునండి.
మునిగిందనే ప్రచారం చేశారు. ఇప్పుడు మామూలుగా మన చేలల్లో నీళ్లు నిలబడవా?
అవునండి. పల్ల ప్రాంతం కాబట్టి కొద్దిగా వస్తాయి సార్.
వర్షం పడితే? ఆ! అది.
కొద్దిగా వస్తాయి.
హ్మ్.
దాన్ని ఎక్స్‌పోజ్ చేసి కొంతమంది చెప్పారు.
ఇప్పుడు మీకు నచ్చిన పార్టీకి మీరు ఓటేసుకోవచ్చు, మాట్లాడొచ్చు గానీ ఆహ్, అబద్ధమైన ప్రచారం చేయకూడదు.
అవునండి. చ జరిగే పని మనం చూడాలా.
ఆ! జరగదు.
పనిని కరెక్ట్‌గా చూసి చెప్పాలా.
అవును. ఎవరు అభివృద్ధి చేస్తే ఆళ్ళకే ఓటేయాలి.
అవునండి. డెవలప్‌మెంట్ చేస్తున్నారంటే చంద్రబాబు గారు డెవలప్ చేస్తున్నారు. దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
ఇప్పుడు ఆహ్, ఇప్పుడు మీకు ఇతర దేశాల్లో డెవలప్డ్ కంట్రీస్‌లో అమెరికా లాంటి దేశాల్లో ఇక్కడ మన డ్రైనే అండర్‌గ్రౌండ్ డ్రైనేజ్ గాని, ఆహ్, మరి ఎలక్ట్రిసిటీ అండర్‌గ్రౌండ్ గాని, మరి మీకు టెలిఫోన్ లైన్ గాని ఎవ్రీథింగ్ అన్ని అండర్‌గ్రౌండేగా.
ఆ! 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 ఆ!
మీకేం పని ప మళ్ళీ ఆ!
పైనేం కనపడవు. అన్నీ గ్రౌండ్‌లో ఎళ్ళిపోతాయి.
రేపొద్దున రోడ్లన్నీ తయారయిన తర్వాత ఒక్కొక్క స్ట్రీట్‌కి ఒక్కొక్క కలర్ చెట్లు గాని, పువ్వులు గాని అదంతా కూడా మన సింగపూరు, మలేషియా ఆహ్, అట్లా ప్రపంచంలో ఇదొక గొప్ప ఐదు నగరాల్లో ఒకటవుతుంది.
ఆ! అవును. గ్రీనరీ ఏర్పాటు చేస్తా ఉన్నారు. అవునండి.
మళ్ళీ ఐదేళ్ళు ఆయనొచ్చాడనుకోండి, ఇంక మనం ఇక టాప్‌లో ఉంటాం.
ఆ! బాగా మామూలుగా కాదు.
హ్మ్.
డెవలప్‌మెంట్ బాగా అవుద్ది.
అనుమానం ఆ!
హ్మ్.
ఇక్కడ ప్రజల జీవన ప్రమాణాలు కూడా పెరుగుతాయి.
అవునండి.
ఇట్లా అభివృద్ధి పనులు జరిగితే లోకల్‌గా ఉండేవాళ్ళకి.
ఆ!
ఆయన చాలా బాగా చేసాడండి. లే అగ్రికల్చర్ లేబర్‌కి నె నెలకే నెల పెన్ పెన్షన్ ఇవ్వటం గాని అన్నీ చేశారు.
ఆ! ఇప్పుడు భూములిచ్చిన రైతులకి నెల నెలా పడుతున్నాయంట కదా సార్!
ఆ!
వస్తున్నాయి సార్ అయి?
పడుతున్నాయిగా మొన్న పడినాయిగా.
ఆహా!
ఇబ్బందేం లేదు.
ఆ! రైతులకి ఎలాంటి ఇబ్బంది లేదు.
పడతారు. ఏం లేదు. ఏం లేదు.
భూములిచ్చిన వారందరికీ వస్తున్నాయి.
ఏం లేదు. ఆ ఐదేళ్ళు ఇబ్బంది పడ్డారు గానీ, ఇప్పుడేదైనా సమస్యున్నా ఆయన ఇంటం గాని, మర్యాదగా పిలుస్తాం గాని, గౌరవించడం గాని అంతానే బాగానుంది.
అదేలెండి. అవునండి. హ్మ్. హ్మ్.
ఎవరో ఒకళ్ళిద్దరు ఆఫీసర్‌ల వల్ల చెడ్డ పేరు రావచ్చు ఒక్కోటప్పుడు.
అదేలెండి. హ్మ్. ఏదైనా డెవలప్‌మెంట్ ఉంది.
ఆ! ఉంది. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఆ!
అమరావతి రాజధాని డెవలప్‌మెంట్ ఉంది. వంద శాతం. హ్మ్.
మీకు ఇది కూడా కంప్లీట్ అయిపోద్ది మూడు నెలల్లో.
ఆ!
ఏది మన సీడ్ యాక్సెస్ రోడ్డు.
సీడ్ యాక్సెస్ అవునండి. థర్డ్ ఫేజ్ ఉండవల్లి కలుస్తుంది కదా, కొత్తగా వేస్తున్నారు కదా, థర్డ్ ఫేజ్ బిగిన్ అయింది, మూడో దశ నిర్మాణ పనులు బిగిన్ అయ్యింది కాబట్టి ఇస్తున్నా అవి కూడా పూర్తి అయిపోతే మనకు డెవలప్మెంట్ కనపడుద్ది.
అటు మంగళగిరికి కలిసిపోద్ది. హ్మ్. అవును. అవునవును. అవును. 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 అవునవునవును.
ఎందుకంటే అటు నుండి డైరెక్ట్గా రాజధానికి వచ్చేయచ్చు కదా సార్.
అవును. అవును. ఇప్పుడు ఒక వ్యక్తి మీద కోపంతోటి ఒక ప్రాంతంలో జరిగే అభివృద్ధిని మనము అడ్డుకోకూడదు.
ఆ, అడ్డుకోకూడదు, నేను అడ్డుకుంటేనే ఇబ్బంది.
ఆ!
పార్టీ ఏదైనా సరే డెవలప్మెంట్కి సహకరించాలి, అంతే కదా మీరు అనేది.
ఆ! డెవలప్‌మెంట్ అవును. అంతే. అవును. మనకెవరు డెవలప్ చేస్తే వాళ్ళే.
ఏ పార్టీ అయినా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి ఫస్ట్.
హ్మ్. అవును.
అది పార్టీలు పక్కన పెడితే డెవలప్ చేస్తున్నారా లేదనేది మనకు కావాలి.
అవును. అవును. ఇప్పుడు, ఇప్పుడు ఆయన వచ్చాడు. అన్నదాత సుఖీభవ ఇచ్చాడు.
ఆ.
మరి రైతులకు గాని, ఆహ్, ఉద్యోగస్తులకు గాని ఇదివరకటి మీద చాలా బెటర్‌గానే చేస్తున్నాడు అన్ని రోడ్లు గాని, ఇంకా బాగా చేస్తాడు.
ఉమ్. ఉమ్. అవునండి, అవునండి. ఉమ్.
ఆహ్, మరి ఆయన ఏ రోజు ఖాళీగా ఉండకుండా తిరుగుతున్నాడుగా పనుల మీద. ఈ పనని, ఆ పనని.
చా చాలా కష్టపడుతున్నాడు సార్.
హ్మ్.
అవునండి. ఆ.
హ్మ్. అది.
బాగా చెప్పారు సార్, ధన్యవాదాలండి.
ఆ! ఓకే అండి. Thank you.